ఏం చేయకుండానే ఎలివేషన్లు ఇవ్వడంలో వైసీపీని మించిన వారు ఎవరు ఉండరు. అసెంబ్లీకి వెళ్తామని మీడియాకు లీకులు ఇచ్చిన జగన్ రెడ్డి వైసీపీ ఎల్పీ సమావేశాన్ని నిర్వహించారు. జగన్ ఒక్కరూ హాజరు కాకుండా మిగతా అందరూ అసెంబ్లీకి వెళ్లేలా నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. తీరా సమావేశంలో జగన్ రెడ్డి అసలు అసెంబ్లీకి వద్దని కూడా చెప్పేశారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వనందున వెళ్లాల్సిన అవసరం లేదని కూడా అన్నారు. దీంతో తమనైనా వెళ్లమంటారని ఆశపడొచ్చిన ఎమ్మెల్యేలకు షాక్ తగిలింది. శాసనసభ మండలి సభ్యులను మాత్రం వెళ్లమని జగన్ చెప్పేశారు. మీరు మండలిలో బాగా పోరాడాలని ఓ మాట కూడా చెప్పారు. మరి ఎమ్మెల్యేలు వెళ్తే అవకాశం ఇచ్చినంత వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తారు కదా అంటే తాను రాకుండా ఎవరూ వెళ్లకూడదని, అక్కడ ఎవరైనా ప్రజా సమస్యలపై గట్టిగా నిలదీస్తే తనకంటే మంచి పేరు వస్తుందని ఆయన ఫీల్ అవుతారని, అందుకే ఎమ్మెల్యేలను కూడా పంపడం లేదని అంటున్నారు. పెద్దిరెడ్డికి ఎమ్మెల్యేల బాధ్యత ఇవ్వడం జగన్ కి ఇష్టం లేదని చెబుతున్నారు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి సాక్షి మీడియాలోనూ అనుకూల మీడియాలోనూ వైసీపీ ఎల్పీ సమావేశంలో కీలక నిర్ణయాలు అని హడావిడి చేశారు. తీరా సమావేశం ప్రారంభమైన 5 నిమిషాలకే ఈ నిర్ణయానికి వచ్చారు. ఈ సమావేశాల్లో 60 పనిదినాల డెడ్ లైన్ కూడా ముగిసిపోతుంది. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది.